పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ.
భారతీయ సంస్కృతి, తత్వశాస్త్రం, యోగశాస్త్రం ఇవన్నీ శతాబ్దాలుగా మనల్ని లోతుగా ప్రభావితం చేస్తున్నాయి. మన ఋషులు, మునులు సాధన ద్వారా అద్భుతమైన శక్తులను సంపాదించారని పురాణాలు చెబుతున్నాయి. ఆ శక్తులలో అత్యున్నతమైన స్థానం పొందింది అష్టసిద్ధులు. ఇవి సాధారణ శక్తులు కాదు. దేవతలు, మహర్షులు, మహాయోగులు, దేవసిద్ధులే సాధించిన విశేషమైన శక్తులు ఇవి. ఈరోజు మనము అష్టసిద్ధుల్లోని మొదటి సిద్ధి గురించి మాట్లాడుకుందాం, అనిమా సిద్ధి. దీని గురించి పూర్తిగా లోతుగా తెలుసుకుందాం. ఈ ఒక్క సిద్ధి చుట్టూ ఉన్న పురాణ కథలను, ఉదాహరణలను, మహాభారత రామాయణాలలో ఇది ఎలా కనిపిస్తుందో అన్ని వివరాలను చూద్దాం.
కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా, మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా?
అసలు అనిమా సిద్ధి అంటే ఏమిటో చూద్దాం. అనిమ అంటే అణువు అనే అర్థం. అణువుగా మారే శక్తి. ఇదే చిన్న నిర్వచనం, కానీ దీని అర్థం చాలా పెద్దది. అణువు కన్నా కూడా చిన్నగా మారటం, లోకంలో ఎక్కడైనా ప్రవేశించటం, చూపు తిరిగే లోపల కనిపించకుండా పోవటం, ఇదంతా అనిమా సిద్ధితోనే సాధ్యం. ఒక మహాయోగి తన శరీరాన్ని, తన స్థితిని, తన చైతన్యాన్ని పూర్తిగా నియంత్రణలోకి తెచ్చుకొని శరీరాన్ని సూక్ష్మ రూపంలోకి మార్చగలడు. అప్పుడు శరీరం యొక్క బరువు తేలికవుతుంది, పరిమాణం లేనట్టవుతుంది, అది అణువు కన్నా చిన్నదైపోతుంది. ఈ సిద్ధిని పొందిన వ్యక్తి మాటలో చెప్పాలి అంటే గాలిలోని ధూళిపట్టులోకి కూడా ప్రవేశించగలడు. ఇది శాస్త్రీయంగా అనిపించకపోతే మన పురాణాలు చెప్తున్న ఉదాహరణలు వింటే మరింత స్పష్టమవుతుంది. అనిమసిద్ధిని ఉపయోగించి మహానుభావులు చాలా సాహసాలే చేశారు. మొదటిది హనుమంతుడు. హనుమంతుడు అనిమాసిద్ధికి పరాకాష్ఠ రూపం. హనుమంతుడిని మనం పెరుగుతుండగా ఎక్కువ గిరికీలంత చిన్నగా మారి పర్వతం లాంటి పెద్దవాడిగా మారి అని విన్నాం. దీని అర్థం ఏమిటి అంటే ఆయనకు అనిమ, గరిమ, మహిమ, లగిమ అన్న 4 సిద్ధులు సహజంగా లభించాయి అని. సీతను వెతికే సందర్భంలో అనిమా సిద్ధి, లంకలోకి ప్రవేశించడానికి, రాక్షసులు గమనించకుండా మందిరాల్లోకి వెళ్ళటానికి, అశోకవనంలోకి కనిపించకుండా తిరగటానికి హనుమంతుడు అనిమా సిద్ధిని ఎన్నోసార్లు వాడాడు. వాల్మీకి రామాయణంలో సుందరకాండలో ఇలా ఉంది. హనుమంతుడు లంక ప్రవేశించే ముందు తనను సూక్ష్మ రూపంలోకి మార్చుకున్నాడని స్పష్టంగా ఉంది. అతడు ఎంత సూక్ష్మంగా మారాడు అంటే నగర ద్వారాలను దాటినా ఎవరికీ తెలియదు. గస్తీ కాసే రాక్షసులు ఆయనను చూడలేకపోయారు. అశోక వాటికలో తాను చెట్టుపై కూర్చున్న రాక్షసీలు గమనించలేదు. ఇది అనిమా సిద్ధి యొక్క స్పష్టమైన భవ్యమైన ఉదాహరణ.
రెండవది, మహాభారతంలో శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపే సందర్భమునకు మనము చాలా గొప్పగా చూడవచ్చు. శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించినప్పుడు ఆయన శరీరం విశాలంగా విస్తరించింది. అది మహిమా సిద్ధి. కానీ అదే సమయంలో తనలోని అనేక ప్రపంచాలు, లోకాలు, దేవతలు, కాలాలు అన్నీ అణువంత చిన్నదైన ఒక క్షణిక స్థితిలో ఉన్నాయి. అంటే శ్రీకృష్ణుడు అనిమ, మహిమ రెండింటినీ ఒకే క్షణంలో చూపించాడు. ఆయన పరబ్రహ్మ శక్తిగా ఏర్పడిన ఒక స్థితి. నారదుడు యోగశక్తిలో అద్భుతంగా ప్రావీణ్యం సంపాదించాడు. అతను దేవతల లోకాల మధ్య ఏ అడ్డంకి లేకుండా సంచరించేవాడు. నారదుడు సూక్ష్మరూపంలో దేవతలను దర్శించడం, ప్రపంచాల మధ్య ప్రయాణించడం ఇవన్నీ అనిమా సిద్ధి వల్ల సాధ్యమయ్యాయి. అనిమా సిద్ధి ఉన్నవాడు మాత్రమే లోకాల మధ్య, సముద్రాలపైన, అగ్ని, గాలి, వ్యోమం గుండా ఏ రూపంలోనైనా ప్రయాణించగలడు. నారదుడు దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. అగస్త్య మహర్షి. అగస్త్యుడు అనిమ మాత్రమే కాదు, మహిమ, గరిమ అన్నీ కలగలిసిన మహర్షి. పురాణాల ప్రకారం వినాయకుడు అడవిలో ఒక నిర్మాణం కోసం శాపగ్రస్త పర్వతాలను తినిపించే సందర్భంలో అగస్త్యుడు అణువంత చిన్నగా మారి అగ్ని, గాలి ప్రాంతాల్లో విహరించాడని చెబుతారు. అగస్త్యుడు దక్షిణ దిశ జయించడం, వింధ్యా మౌంటైన్ స్పెసిఫికేషన్స్ సందర్భంలో కూడా సూక్ష్మ రూపాన్ని ఉపయోగించాడు. ఐదవది శుక మహర్షి. వేదవ్యాసుని కుమారుడు శుక మహర్షి యోగసిద్ధులలో అగ్రగణ్యుడు. అతని శరీరం స్థూలం, సూక్ష్మం మధ్య తన సంకల్పం ప్రకారం మార్చగలిగేదే. ఆయన హిమాలయాల్లో సూక్ష్మ రూపంలో సంచరించాడని, అరణ్యాలలో కనిపించకుండా ప్రయాణించడం ఇవన్నీ ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇవి అన్నీ అనిమా సిద్ధి వల్లే సాధ్యమయ్యాయి. యోగశాస్త్రంలో చెప్పిన ప్రకారం మన శరీరం పంచభూతాలతో నిర్మితమైనది. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఈ ఐదు భూతాలపై సంపూర్ణ నియంత్రణ కలిగిన వాడు తన శరీరాన్ని ఏ రూపంలోనైనా మార్చగలడు. అనిమా సిద్ధి అంటే ఈ పంచభూతాలను అణుస్థాయికి చేర్చడం. అది సాధ్యమయ్యే సమయంలో శరీరం బరువు తగ్గుతుంది, సాంద్రత తగ్గుతుంది, శరీరం ఆత్మ చైతన్యానికి సమానమవుతుంది, శరీరం సూక్ష్మ శరీరంలా మారుతుంది. అప్పుడు మనిషి యొక్క పరిమితులు తేలికవుతాయి. పురాణాల్లో అనిమా సిద్ధికి వచ్చిన 7 ప్రధాన సందర్భాలు ఇవే. 1. హనుమంతుని లంకా ప్రవేశం. రెండవది హనుమంతుడు అశోక వాటికలో తిరగటం. మూడవది శ్రీకృష్ణుడు విశ్వరూపంలో సూక్ష్మ విలీనాలు. నాలుగవది పార్వతీదేవి తపస్సు సమయంలో సూక్ష్మ రూపంలో ఉండటం. ఐదవది అగస్త్యుడు దక్షిణ దిక్కుకి సంచరించడం. ఆరవది శుకమహర్షి యొక్క హిమాలయ యాత్రలు. ఏడవది నారదుడు ముల్లోకాల్లో తిరగటం. ఈ ఉదాహరణలు అనిమా సిద్ధి పురాణాలలో ఎంత విస్తృతంగా ఉందో చెప్తాయి. అహంకారం చిన్నదైపోతే జ్ఞానం విస్తరిస్తుంది, దైవానుభవం పెరుగుతుంది. అహంకారాన్ని అణువంత చిన్నదిగా చేయటమే ముఖ్య ఉద్దేశం. మనిషి తనలోని శక్తిని ఏకాగ్రతతో పట్టుకోగలిగితే అతను అణువంత చిన్నవాడైనా విశ్వాన్ని ప్రభావితం చేయగలడు. హనుమంతుడి అనిమా సిద్ధి గురించి మీరు ఏ కథ విన్నారు? కామెంట్స్లో చెప్పండి. అష్టసిద్ధుల్లో మొదటి సిద్ధి అనిమ.
మహోన్నతమైనది. ఈ సిద్ధి వల్ల యోగులు శరీర పరిమితులను అధిగమించారు. హనుమంతుడు, శ్రీకృష్ణుడు, నారదుడు, అగస్త్యుడు, శుక మహర్షులు అందరూ దీనికి అత్యుత్తమైన ఉదాహరణలు. ఈ సిద్ధి శరీరం చిన్నదైపోవడానికి మాత్రమే కాదు, మనసు వినయం, అహంకారం నశించి ఆనందాన్ని కూడా సూచిస్తుంది. సో మరి వచ్చే వీడియోలో రెండవ సిద్ధి గురించి మాట్లాడుకుందామా?
చాలామంది మన వీడియోస్లో చూసేవాళ్ళు 90% వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్లా ఉంటుంది, మోటివేషన్లా ఉంటుంది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
రుద్రా ఉపశ్రితాః ये వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయో విశిఖాసః కవర్దినः ये.